ప్రభుత్వ ఉపాధ్యాయుడు లచ్చిరామ్ నాయక్ గౌరవ డాక్టరేట్ లభించింది. హైదరాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేశారు. జిల్లాలోని మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఉదావత్ లచ్చిరామ్కు గౌరవ డాక్టరేట్ లభించింది. హైదరాబాద్ నాంపల్లిలో సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలోని నందమూరి తారక రామారావు ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో Asia Vedic International Cultural and Research Spoorthi Academy chairman Ramesh ఆధ్వర్యంలో ఢిల్లీకి చెందిన Asia International Cultural Research University వారి నుంచి హానరీ డాక్టరేట్ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను కరోనా సమయంలో చేసిన సేవలు, పాఠశాలలోని విద్యార్థుల సంఖ్యను పెంచడంతో పాటు గుణాత్మక విద్యను అందించడం, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు వివిధ అంశాలపై అవగాహన కలిగించడం, పర్యావరణం, మహిళా సాధికారిక అంశాలపై విద్యార్థులకు అవగాహన కలిగించడం వంటి మొదలగు వివిధ అంశాలలో చేసిన సేవలను గుర్తించి మహిళా సాధికారత, సామాజిక సేవ అంశంలో యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ అవార్డుకు ఎంపిక చేయడం సంతోషంగా ఉందని, ఈ అవార్డుతో తనపై మరింత బాధ్యత పెరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ప్రతినిధులు ఆకుల రమేష్, డాక్టర్ గూడూరు చిన్నారెడ్డి, డాక్టర్ మల్లాది విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు బంధువులు, ఉపాధ్యాయులు, నాయకులు లచ్చిరామ్ను అభినందించారు.